మండలంలో ముఖ్యంగా పాములపాడు గ్రామం కానీ పాములపాడు మండలం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. పోయినసారి జరిగిన ఎన్నికల్లో కూడా పాములపాడు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా మంచి మెజార్టీ, చాలా పెద్ద మెజార్టీ వచ్చింది. ఈరోజు మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి, మాలాంటి వాళ్ళకందరికీ మద్దతుగా నిలబడడానికి జయసింహారెడ్డి లాంటి వాళ్ళు పార్టీలో చేరడం నిజంగానే చాలా సంతోషం. నేను కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నా. ఎందుకంటే పార్టీ ఏ రాజకీయ పార్టీ అయినా కూడా వ్యవస్థలో అయినా కూడా కొత్త పాత కలయిక, అందరూ కావాలా, యువకులు కావాలా, పెద్దవాళ్ళు కావాలా, ఉడుకు రక్తం కావాలా, అనుభవం ఉండేవాళ్ళు కావాలా, అందరూ కలిస్తేనే రాజకీయంగా మంచి మెజార్టీలు అనేటివి వస్తాయి. ఎందుకంటే కన్నా ఎప్పటికప్పుడు ఆలోచన విధానం అనేది రాజకీయాలలో కూడా మారిపోతూ ఉంటుంది. ప్రతి 5 సంవత్సరాలకు, ప్రతి 10 సంవత్సరాలకు కొత్త ముఖాలు అనేటివి వస్తూ ఉంటాయి. రాజకీయాలలో ఉండే పెద్దవాళ్ళు కూడా ఏ రకంగా ఉండాలిరా అంటే వచ్చే కొత్త తరాలను కూడా ఎంకరేజ్ చేసే విధంగా ఉండాలి. ఎందుకంటే మనిషి జీవితం ఒకటే, పోయేటప్పుడు అన్ని మూట కట్టుకునే పోం కదా. మనం పోయిన తర్వాత కూడా బలమైన వారసత్వం, మంచి నాయకత్వం ఉంటే సమాజం అంతా కూడా మంచి దారిలో నడుస్తుందనే ఉద్దేశంతో ఈ సమాజంలో మనం పని చేసే రోజులు పని చేస్తాం, మన తర్వాత కూడా ఒక మంచి మొక్కను నాటి పోతాం. ఎందుకు మనం పోయిన తర్వాత కూడా ఆ మొక్క 10 మందికి ఆశ్రయం ఇవ్వాలా, నీడనియ్యాలా అనే ఉద్దేశంతో మనం కష్టపడిన రోజులు కష్టపడతాం, ఆ తర్వాత కూడా సమాజానికి మంచి జరగాలనే ఉద్దేశంలో ఉంటాం. అదే రకంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సమాజంలో ఎన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎన్ని పథకాలు అందుతున్నాయి, అన్ని వ్యవస్థలకు అన్ని వర్గాలకు ఏ రకంగా ఉపయోగపడతా అనేది మనం ప్రతిరోజు కూడా గమనిస్తూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ దాన్ని విస్తృత స్థాయిలో ప్రచారం చేయాల్సింది మీలాంటి వాళ్ళే. ఈరోజు పార్టీలో చేరిన దాంట్లో కూడా బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు ఉన్నారు, వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి ఇంత మంచి కలయికతో ఈరోజు పార్టీలో చేరుతున్నారు. రానున్న 2 నెలలు కూడా కష్టం చేసి జగన్ సార్ చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలను ప్రజలకు వివరించి చెప్తారని చెప్పి మనస్ఫూర్తిగా కూడా నేను ఈరోజు కోరుకుంటున్నాను. ఎందుకంటే రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మన వెంట ఉండేదంతా కూడా చిన్న చిన్న ప్రాణాలు, చిన్న చిన్న వ్యక్తులు, రైతులు, రైతు కూలీలు మాత్రమే మన వైపు ఉంటారు. లాస్ట్కి ఎలక్షన్ వచ్చే కొద్దీ పెద్ద పెద్ద తలకాయలన్నీ ఒకవైపు ఉంటాయి, యువకులు కానీ కష్టపడే వాళ్ళు కానీ పేదవాళ్ళందరూ కూడా ఒక దిక్కునుంటారు. మూటలు ఉండేటోళ్ళందరూ ఆ పక్కన ఉంటారు, ప్రజాబలం ఉండేటోళ్ళందరూ ఈ పక్కన ఉంటారు, మన పక్కన ఉంటారు. కాబట్టి కష్టపడదాం, ఈ 60 రోజులు ప్రజల్లో తిరుగుదాం, చేసిన మంచి గురించి వివరించి చెప్దాం, తెలుగుదేశం కూడా చేసిన మోసాల గురించి చెప్దాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి ప్రజలను అడిగి ఒప్పించి మెప్పించి ఓట్లు అడుగుదామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఒక మనిషి బుద్ధి గురించి చెప్పేదానికి పెద్దగా లోతు పోవాల్సిన అవసరం లే. ఈరోజు జగన్ నిన్న మొన్ననే మాట్లాడుతున్నా, రే ప్రతి గ్రామంలో కూడా స్కూళ్ళని ఈ రకంగా డెవలప్ చేసినాడు కదరా జగన్మోహన్ రెడ్డి. ప్రతి విద్యార్థికి కూడా వాళ్ళ చదువుకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు డబ్బులు ఇస్తున్నాడు కదరా జగన్మోహన్ రెడ్డి. పౌష్టిక ఆహారం ఇస్తున్నాడు కదరా జగన్మోహన్ రెడ్డి. మంచి బట్టలు ఇస్తున్నాడు కదరా, షూస్ ఇస్తున్నాడు, పుస్తకాలు ఇస్తున్నాడు, యూనిఫామ్ ఇస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి అని నేను మాట్లాడితే వాడు నాతో చెప్పిన మాట, పిల్లలకు ఓట్లు లేవు కదా అంటాడు. అంటే పిల్లలకు ఓట్లు లేవని చెప్పి వాళ్ళకి మంచి చేయొద్దా? వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దద్దా? రేపు వాళ్ళే కదా మన భవిష్యత్తును కాపాడేది. కాబట్టి అంత స్వార్థంతో ఆలోచించే సమాజంలో బతుకుతున్నాం మనము. ఈ కాలంలో పిల్లలకు కానీ, ముసలి వాళ్ళకు పెన్షన్ ఇచ్చే విషయంలో కానీ, పేదవానికి ఆరోగ్యాన్ని బాగుపరిచే విషయంలో కానీ, వాళ్ళకు వైద్యం అందించే విషయంలో కానీ ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విప్లవాత్మకమైన మార్పులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినారు. దాన్ని మనసుతో ఆలోచిస్తే ఎవరికైనా కూడా అర్థమవుతుంది. అట్ట కాకుండా నీ అమ్మ పెన్షన్లో కమిషన్ కొట్టలే, లోన్లో కమిషన్ కొట్టలే, నీరు చెట్టు కార్యక్రమాలు లేవు, ఇదే మార్కెట్ యార్డ్లో గోనె సంచులు అమ్మలేకున్నాము, పురికోసలు అమ్మలేకున్నాము, హమాలీ డబ్బులు కొట్టేయలేకున్నాము, ట్రాన్స్పోర్టేషన్ కొట్టేయలేకున్నాము, కొత్త శనిగలు పాత శనిగలు మిక్స్ చేసి అమ్మలేకున్నాము, కొత్త కందులు పాత కందులు అమ్మలేకున్నామే అని అనుకునేటువంటి నేనేం బాగుపరచలేను. కానీ వ్యవస్థలో మంచి జరుగుతుంది, అవినీతి జరగడం లేదు. పేదవాడికి ఏదన్నా కూడా ఇవ్వాలని అనుకుంటే అవి డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలోనే పడతానాయి. ఈ మాట వాస్తవం అని అనుకుంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా నిలబడమని నేను చెప్తానా. ఎందుకంటే తప్పుడు ప్రచారాలు జరుగుతాయి, బాబా ఊపొచ్చింది తెలుగుదేశానికి, ఊపొచ్చింది మనం గెలిచేస్తాం, ఇట్లాంటి ప్రచారాలు చాలా జరుగుతాయి. కానీ లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి జగన్ సార్ చేసిన మంచి ఏందో తెలుసు. రేపు బూత్లోకి పోయినాక ఆ పక్క ఈ పక్క చూడరు, గుద్దేది ఫ్యాన్గే. కాబట్టి ఆ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టకట్టి పెట్టిన ఓట్లను, ఆయన సంపాదించి పెట్టిన ఓట్లను తీసుకొని పోయి బూత్లో ఓటింగ్ వేయించుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త పైన ఉంటుంది. కాబట్టి మీకే నేను చెప్తా ఉండేది కూడా, నేను రిక్వెస్ట్ చేసి మరీ చెప్తానా, ఏమని చెప్తానా, జగన్మోహన్ రెడ్డి లాంటి మంచి నాయకత్వాన్ని మనం గాన పోగొట్టుకుంటే ఈరోజు 2,50,000 కోట్లు ప్రజల అకౌంట్లో వేస్తే డైరెక్ట్గా 2,50,000 కోట్లు వాళ్ళకే చేరినాయి. వేరే వాళ్ళకు ఓట్లు వేస్తే ఆ 2,50,000 కోట్లలో 1,00,000 కోట్లు ప్రజలకు పోతాయి, మిగిలిన 1.5 లక్షల కోట్లు వాళ్ళ జోబులలో పోతాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మంచి జరిగింది అని ప్రజలు భావిస్తేనే ఓటు వేయండి అని ఇంత ధైర్యంగా చెప్పే నాయకుడు మనకు దొరకడు. అంటే ఆయన చేసినాడన్న నమ్మకం ఉంది కాబట్టి అంత ధైర్యంగా అడుగుతాడు. ఏ గ్రామానికన్నా పోదాం, ఈ గ్రామం ఆ గ్రామం అని కాదు. మన రాష్ట్రంలో 15,000 సచివాలయాలు ఉన్నాయి. 15,000 సచివాలయాల్లో కూడా ఒక్కొక్క సచివాలయ పరిధిలో 10 కోట్లు, 12 కోట్లు, 15 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు ఆ సచివాలయాన్ని బట్టి, ఆ సచివాలయాల్లో ఉండే జనాభాని బట్టి సంక్షేమ పథకాలు అనేటివి పడినాయి. కాబట్టి ఇవన్నీ గమనించుకునే ముఖ్యంగా మహిళా ఓటర్లను కూడా కలసాలా విజ్ఞప్తి చేయాలా. 70% 80% మంది మహిళలు, ఇంతకుముందు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 80% మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. తెలుగుదేశం అని నేను నిన్న మొన్న కూడా అందరినీ కూర్చోబెట్టుకుని అడిగినా, ఏందన్నా ఇన్ని పనులు చేస్తే టీడీపీ వాడు మేము వచ్చేసినాం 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 అంటాడు, ఏంది సంగతి అని అడిగితే, అట్లా చెప్తేనే కదా బాబు ఎవడో ఒకడు నిలబడేది, లేకుంటే నిలబడేటోడు కూడా లేడు, పెట్టుబడి పెట్టేటోడు కూడా లేడు. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు వైసీపీలో ఎవడైనా వద్దనుకుంటేనో, వెళ్ళిపోతామంటేనో, ఈడ టికెట్ లేదంటేనో అట్లాంటి వాళ్ళు అందరూ పోయి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు తప్ప గట్టిగా నిలబడతాం గెలుస్తాం అనే నమ్మకం కూడా తెలుగుదేశం పార్టీలో ఏ గ్రామంలో ఏ కార్యకర్త కూడా లేదు. ఎందుకంటే కానీ ఇంకా జన్మభూమి కమిటీలు ప్రజలకు గుర్తున్నాయి, నీరు చెట్టు కార్యక్రమాలు ప్రజలకు గుర్తున్నాయి, ఎస్సీ లోన్లు బీసీ లోన్లు ఇప్పిస్తామని చెప్పి కమిషన్లు కొట్టినటివి ప్రజలకు గుర్తుండయి, ఎన్నికల ముందర రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి 30,000 50,000 చేసి మిగతా వడ్డీ డబ్బులు కూడా ఎగరగొట్టింది ప్రజలకు గుర్తుంది, డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసింది ప్రజలకు గుర్తుంది. ఇవన్నీ ఇంకా ప్రజలు మర్చిపోలేదు. కాబట్టి ఈ రోజు కూడా ఎంతో మంది వేరే పార్టీకి సంబంధించిన నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి మంచోడు, గొప్పోడు, మనసున్నాడు అనే ఉద్దేశంతో వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారు. కాబట్టి ఇంకో 10 రోజులు ఉంటే మేనిఫెస్టో విడుదల చేస్తాడు. ఆ మేనిఫెస్టోని తీసుకొని గ్రామంలోని ప్రతి గడప తిరగాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఓటర్ని కూడా కన్విన్స్ చేయాల్సినటువంటి అవసరం కూడా మన పైన ఉంది. కాబట్టి తప్పుడు ప్రచారాలకు, తప్పుడు మాటలకు మోసపోవద్దు, అధైర్యపడద్దు. 5,000 10,000తో గెలుస్తామనుకునే నియోజకవర్గాలలో కూడా 20-30 వేలతో గెలుస్తారు. 20-30 వేలతో గెలుస్తామనుకునే చోట 50,000తో గెలుస్తాం. ఎందుకంటే గాన పబ్లిక్ అనే వాళ్ళు లీడర్ మాట కాదు, ఎవరి మాట కాదు, డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లేసే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి నేను చెప్పిన మాటలు కూడా మీరు కన్ఫామ్ గా తీసుకోవాల్సిన అవసరం లే. గ్రామానికి పోండి, ఇంటికి పోండి, భోజనం చేయండి. చేసిన తర్వాత పడుకునే సమయంలో ఒక నిమిషం ఆలోచన చేయండి. చెప్పిన మాటలో వాస్తవం ఉందా లేదా, నిజం ఉందా లేదా, నిజాయితీ ఉందా లేదా అని ఆలోచించుకునే తర్వాతనే మీరు ఇంకొక 10 మందికి చెప్పండి. ఎందుకంటే మనం జరిగిన వాస్తవాలు చెప్పాలి తప్ప ఎవరిని నమ్మేయాల్సిన అవసరం లేదు, నమ్మించి మోసం చేయాల్సిన అవసరం లేదు. నిన్న మొన్ననే తెలంగాణలో ఉండే గవర్నమెంట్లు కూడా అప్పుడే చేతులు ఎత్తేసినవి, మేము ఇవ్వగలుగుతామో ఇయ్యలేమో ఇన్ని సంక్షేమ పథకాలు అని. కానీ ఎంత ఆర్థిక భారం పడినా కూడా అధికారం వచ్చిన మొదటి రోజు నుంచే పథకాలు అమలు చేయడం అనేది ఎంత కష్టసాధ్యమైన పని అనేది కూడా ఆలోచన చేసి వివరించి చెప్పండి. ఈ రోజు మీరు మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి వచ్చినందుకు మీ గౌరవం కాపాడే బాధ్యత మాది. ప్రజల తరపున మీరు నిలబడండి, ప్రజల సమస్యలపైన మీరు పోరాడండి, మీ గౌరవాన్ని కాపాడే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
Please subscribe Dot News.